హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మనం ప్రతిరోజు ఆలయాల్లో పూజించే శివలింగం వెనుక ఉన్న అర్థం, దాని ఆధ్యాత్మికత గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ వీడియోలో మనం శివుడు లింగ రూపంలో ఎందుకు ఉంటారో, అలాగే ఈ రూపం వెనుక ఉన్న ఆసక్తికరమైన పురాణ కథలను తెలుసుకుందాం. మొదటిగా లింగం యొక్క తాత్విక అర్థం. మన సనాతన ధర్మం ప్రకారం శివుడిని లింగ రూపంలో పూజించడం ద్వారా ఆయన నిరాకార స్వరూపమని గుర్తిస్తారు. లింగం అంటే రూపం లేనిది, నిర్విశేషమైంది. ఇది శివుడు ఆత్మరూపంగా అన్ని దిశలలో ఉన్నారని తెలియజేస్తుంది. అంటే ఆయననే సర్వమని అర్థం. శివుడు సృష్టి, స్థితి, లయ రూపకర్త. శివలింగం మూడు ప్రధాన భాగాలుగా ఉంటుంది. పైనున్న భాగం సృష్టిని, మధ్య భాగం స్థితిని మరియు అడుగు భాగం లయని సూచిస్తుంది. శివుడి ద్వారా ఈ సృష్టి, స్థితి, లయం లాంటి మూడు ప్రక్రియలు జరుగుతాయి. అందుకే ఆయన సర్వ సృష్టికి మూలమని భావించబడుతుంది. శివశక్తి ఏకత్వం. శివుడు శక్తితో ఏకత్వంలో ఉన్నారు. ఇది శివలింగ రూపంలో ప్రతిబింబిస్తుంది. శివుడు పరమపురుషుడు అయితే శక్తి ఆ పరమస్త్రీ. ఈ రెండు ఏకత్వంలో ఉండడం వలన సృష్టి ఏర్పడింది. అందువల్ల శివలింగం శివశక్తుల సమ్మేళనం, సర్వసృష్టి మూలమని పంచవేదాలు చెబుతున్నాయి. బ్రహ్మ మరియు విష్ణువు శివుని లింగ రూపాన్ని తెలుసుకునే కథ. పూర్వం ఒకసారి బ్రహ్మ విష్ణువు మధ్య ఈ విశ్వంలో అత్యంత శక్తివంతుడు ఎవరనే వివాదం వచ్చింది. తమలో ఎవరు శ్రేష్ఠుడో తెలుసుకోవడానికి వారు శివుని వైపుకు వెళ్ళారు. అప్పుడు శివుడు తనను నిరాకార రూపంలో కనిపించే లింగంగా మారారు. ఈ లింగం ఆకాశాన్ని చీల్చుకుంటూ అనంతంగా పెరిగింది. బ్రహ్మ మరియు విష్ణువు ఈ లింగానికి ఆది మరియు అంతం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. తన అవతారమైన వరాహ రూపంలో కిందకు వెళ్ళి శివుని లింగం యొక్క చివరను కనుగొనడానికి ప్రయత్నించాడు. కానీ ఎక్కడా అది కనిపించలేదు. బ్రహ్మ హంస రూపంలో పైకి వెళ్ళి లింగం చివరను కనుగొనాలని ప్రయత్నించాడు. ఆయన కూడా శివలింగానికి చివర లేదు అని గ్రహించాడు. చివరికి ఈ ప్రయత్నం విఫలమై వారిద్దరూ తమ అహంకారాన్ని విడిచిపెట్టి శివుణ్ణి శరణు చెందారు.
శివుడు వారికి ప్రత్యక్షమై తను నిరాకార స్వరూపమైన లింగ రూపంలో ఉన్నానని వారికి తెలియజేశాడు. వరాహ పురాణంలో శివుడు ఋషి నుండి శాపం పొందిన కథ. ఇప్పటి వరకు మనం శివలింగ రూపం వెనుక ఉన్న మహిమను తెలుసుకున్నాం. మరో విశేషమైన కథ వారాహ పురాణంలో ఉంది. ఒకసారి శివుడు ఒక పర్వతంపై తపస్సు చేస్తుండగా అక్కడి నుంచి ఒక ఋషి గమనించాడు. ఆ సమయంలో ఋషి తన సర్వస్వాన్ని మరిచి శివుడి దివ్య రూపాన్ని చూసి శోకించాడు. అయితే ఋషి తన తపస్సు విఘ్నం కలిగినట్లు భావించి కోపంతో శివుడిని శపించాడు. శివుడు ఇలాంటి విఘ్నాలు రాకుండా రూపం లేని లింగ రూపాన్ని స్వీకరించారు. ఈ శాపం ద్వారా శివుడు తన రూపాన్ని లింగ రూపంగా మార్చుకున్నాడని పౌరాణిక కథ చెబుతుంది. ఈ కారణంగా శివుడు నిరాకారమైన ఆత్మస్వరూపంగా ప్రతిష్ఠింపబడినాడు. ఈ కథల ద్వారా శివలింగం ఆది అంతము లేని శివుడి నిరాకార స్వరూపాన్ని ప్రతిబింబిస్తుంది. శివలింగం మనకు ఆధ్యాత్మికత చింతనలో శక్తిని ఇస్తుంది. ఇది మన లోపలి ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడానికి, శాంతి మరియు ఆనందం పొందడానికి మార్గం చూపుతుంది. సనాతన ధర్మం ప్రకారం శివలింగం సర్వశక్తితో కూడిన ధ్యాన రూపం. ఇది శాంతి, ఆనందం మరియు సత్యానికి ప్రతీక. మనం సనాతన ధర్మాన్ని కాపాడుతూ శివుని ఆత్మస్వరూపాన్ని మనలో నింపుకుందాం.
మన సనాతన ధర్మం యొక్క ప్రతిస్తంభం ఆరోగ్యకరమైన జీవన మార్గాన్ని సూచిస్తుంది. మనం దీన్ని గౌరవించాలి మరియు పరిరక్షించాలి. ఇదండి ఈరోజు మనం తెలుసుకున్న కథ. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.